7 టాప్ న్యూస్కి స్వాగతం. ఈరోజు మనము చిత్తూరు వైఎస్ఆర్సిపి క్యాండిడేట్ ఎంసి విజయానంద రెడ్డి గారి దగ్గర ఉన్నాము. సో చిత్తూరు అభివృద్ధికి ఆయన ఏ విధంగా ఒక వ్యూ పెట్టుకున్నారు, విజన్ పెట్టుకున్నారు అనే దాని మీద ఒక 2 నిమిషాల్లో ఆయన మనకి షేర్ చేస్తారు. సార్,
చిత్తూరు అభివృద్ధి అనేటప్పటికి వచ్చేటప్పటికి ఎడ్యుకేషనల్గా ముందుకు తీసుకెళ్ళాలి. దానికి కావాల్సిన యూనివర్సిటీ రావాలి, అదేవిధంగా సెంట్రల్ స్కూల్స్ రావాలి, నవోదయ సెంట్రల్ స్కూల్స్. అదేవిధంగా మెడికల్గా కూడా చాలా పూర్గా ఉంది. మెడికల్గా వచ్చి మెరుగైన సదుపాయాలతో ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని వసతులు ఉండే విధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏర్పాటు చేయాలి. దాని మీద కూడా ప్రత్యేకంగా దృష్టి సారించాం. అదేవిధంగా చదువుకున్న యువత బెంగళూరు, చెన్నై వెళ్లకుండా చిత్తూరులోనే వాళ్ళకు ఉపాధి కలిగి ఇండస్ట్రియల్గా కానీ అటు IT రంగంలో కానీ బ్రహ్మాండంగా ఒక 25-30 వేల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి అనే దృఢ నిశ్చయంతో మేము ఈరోజు ప్రయాణం చేస్తాం.
చిత్తూరులో యాక్చువల్గా మాదక ద్రవ్యాలు కానీ గంజాయి వీటన్నిటి మీద జనం చాలా అపోహలతో ఉన్నారు. అపోహలతో ఉన్నారో నిజమో అది గ్రౌండ్ లెవెల్లో చాలా మంది మాట్లాడుతున్నారు. ఒకవేళ మీరు ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే ఇప్పుడు చదువుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఉండి ఉపాధి ఉన్నప్పుడు అటువంటి చెడు అలవాట్లకు పోవడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి దానికోసం నేను చెప్పడం, చదువుకున్న పిల్లలందరికీ ఇప్పుడు 10th class చదువుంటాడు, తదనంతరం తను చదివే పరిస్థితి ఉండదు. ఇంట్లో వాళ్ళ ఆర్థిక సమస్యలు చాలా ఉంటాయి. కాబట్టి ఓ 17-18 సంవత్సరాల్లో తను ఏదో ఒక పని వెతుక్కోవాలి అనుకునేటప్పుడు అతనికి ఆ చదువుకు తగ్గట్టు ఏదో కర్మాగారంలోనో దాంట్లోనో 15,000 20,000 ఉపాధి దొరికిందంటే అతను చెడు అలవాట్లకు బానిస అవ్వడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి వాళ్ళని సక్రమైన మార్గంలో తీసుకుని పోవాలనుకునేటప్పుడు ఫస్ట్ ఉద్యోగ అవకాశాలు అనేది ఏర్పాటు జరిగితే, ఇండస్ట్రీలు అనేది వస్తే ఇటువంటివన్నీ కూడా ఆటోమేటిక్గా అరికట్టచ్చు. ఎందుకంటే ఆ వయసులో పిల్లలందరూ కూడా ఏదైతే చెడు ఉంటుందో వాళ్ళ మైండ్ వచ్చి దాన్ని అట్రాక్ట్ అవుతుంది. మంచి మనం చెప్పినా కానీ వీడేదో పిచ్చిలాగా చెప్పుకుంటా ఉంటాడు అనే విధంగా ఆలోచిస్తారు. మెచ్యూరిటీ లెవెల్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకు. ఎందుకంటే 18 to 24 వరకు పిల్లలు ఏదైతే నువ్వు మంచి చెప్తే వెంటనే యాక్సెప్ట్ చేయరు, అదే చెడునైతే వెంటనే అట్రాక్ట్ అవుతారు. కాబట్టి అదే వాళ్ళకి ఏదో ఒక పని కల్పిస్తే ఆ పని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది, కానీ ఇటు చెడు అలవాట్లు అనే దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. కాబట్టి భవిష్యత్తులో ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ చేసినప్పుడు నిరుపయోగంగా ఇంట్లో ఎవరు కూడా ఉండే ఆస్కారం లేకుండా వాళ్ళని సక్రమమైన మార్గంలో తీసుకోవాలన్నప్పుడు ఉపాధి అనేది చాలా ముఖ్యం.
ఆ ఎంప్లాయ్మెంట్ అది మీరు తీసుకెళ్లేదానికి మీ వైపు నుంచి మీరేం కృషి చేస్తున్నారు సార్?
నా వైపు నుంచి నాకు చాలా ప్లానింగ్స్ ఉందండి. నేను భవిష్యత్తులో ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ కావాలా, ఇండస్ట్రీస్ రావాలంటే చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలా అనే ఉద్దేశంతో నా సొంత వ్యాపారాలని, నా కన్స్ట్రక్షన్స్ కూడా అందరిలాగా నేను బెంగళూరులోనూ, తిరుపతిలోనూ, చెన్నైలోనూ కూడా ఎక్కడా నేను కన్స్ట్రక్షన్ చేయలేదు. మీరు చూస్తే నాకు లాభాలు తక్కువ వస్తాయి చిత్తూరులో, ఇదే ఇన్వెస్ట్మెంట్ బయట పెడితే డబల్ లాభాలు వస్తాయని చాలామంది నాకు చెప్పినా, మీరు ఇప్పుడు చిత్తూరులో చూస్తే అన్ని అపార్ట్మెంట్స్ కూడా నేను చిత్తూరులోనే కన్స్ట్రక్షన్ చేస్తున్నా.
లాస్ట్ ఫైనల్ క్వశ్చన్ సార్, చిత్తూరులో ఇదివరకు రౌడీయిజం చాలా ఎక్కువ ఉండేది, ఈ మధ్య కాలంలో కొంచెం తగ్గింది. మళ్ళీ పాత రౌడీలు బయటకు వస్తారు అనే వార్త ఈ మధ్య చక్కర్లు కొడుతుంది. సో మీరు ఎమ్మెల్యేగా వచ్చారంటే అలాంటి రౌడీయిజం మీద ఎలాంటి ఉక్కు పాదం మోపుతారు?
రౌడీయిజం అనేది 100% ఎక్కడ కూడా ఉండదు. సామాన్య ప్రజలు కూడా వాళ్ళ ఇండిపెండెన్స్, వాళ్ళకి ఏదైతే హక్కులు ఉందో ఆ హక్కులు వాళ్ళు వినియోగించుకోవడానికి పూర్తి ఆస్కారం కల్పించడమే నా బాధ్యతగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను.
Thank you sir, thank you sir.